ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు చాలా హాట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లోతైన విషయం తెలుసుకోండి. ఇక టాపిక్లోనికి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక టాపిక్లోనికి వెళ్తే, చాలామంది హైందవ సోదరులు మనల్ని ఈ విషయంపై క్వశ్చన్ చేస్తున్నారు. మేమైతే మీ పలహారాలు తింటాం, కానీ మీరు మేము పెట్టిన ప్రసాదాలు తినరు అని మనపై నిందలు మోపుతున్నారు. అసలు ఏంటి గొడవ, తినొచ్చా తినకూడదా అన్న విషయాన్ని ఇప్పుడు వాక్యానుసారంగా తేలుద్దాం. ముందుగా ప్రకటన గ్రంథానికి వస్తే రెండవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి ఇరవై తొమ్మిది వరకు చూస్తే అందులో రెండు సంఘాలు ప్రస్తావించబడ్డాయి. ఒకటి పెర్గము, రెండు తుయతైర. ఈ రెండు సంఘాలు దేవుని యందు విశ్వాసముంచి తమ క్రియలు మంచివైనా సరే ప్రభువు వారు వాటిపై ఒక నింద మోపారు. అందులో కామన్ నింద విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తినుట విషయము. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్పాలి. పాత నిబంధనలో విగ్రహారాధన ఎంత భయంకరమో ఈ క్రొత్త నిబంధనలో వ్యభిచారం అంత భయంకరమైనది. అయితే పాత నిబంధనలో యెజెబెలు ఇశ్రాయేలును ఎలా పాడు చేసిందో ఈనాడు తుయతైర సంఘంలో యెజెబెలు మనస్తత్వం కలిగిన ఒక గుంపు ఉంది. ఆ గుంపు తుయతైర సంఘాన్ని పాడు చేస్తుంది. ఇక్కడ ఒక విషయం ఆలోచిస్తే తుయతైర సంఘాన్ని ఇశ్రాయేలీలతోనూ ఆ తుయతైర సంఘంలో ఉన్న పాపపు గుంపును యెజెబెలుతోనూ పోల్చాడు మన ప్రభువారు. ఇంతకు ఆ సంఘములో ఉన్న గుంపు చేసిన పాపం ఏమిటి అంటే వ్యభిచారం చేయడం. వాస్తవానికి తుయతైర సంఘం ఏమీ విగ్రహాలకు అర్పించినవి తినలేదు, కానీ అందులో ఉన్న ఆ సాతాను గుంపు ఎవరైతే ఉందో అది వ్యభిచారాన్ని ప్రోత్సహిస్తుంది. కాబట్టి విగ్రహారాధన ఎంత భయంకరమో ఈ క్రొత్త నిబంధనల వ్యభిచారం అంత భయంకరం. కాబట్టి దేవుడు ఆ పదాన్ని అక్కడ ఉపయోగించారు. మరి ఇంతకు తినొచ్చా లేదా అంటే అక్కడికే వస్తున్నాను. ఈ లోకంలో దేవుడు అందరినీ కలిసిమెలిసి అన్నదమ్ముల్లా బ్రతకమన్నాడు. ఎవరితోనూ ఎవరికి విరోధం వద్దు అన్నాడు. అయితే ఈ ప్రసాదం విషయంలో లేనిపోని వాగ్వాదాలు, విమర్శలు, విరోధాలు వస్తున్నాయి. అసలు దేవుని ఉద్దేశం ఏమిటో గ్రహించకుండా ఎవరి సొంత నిర్ణయాలు వారు తీసుకుంటున్నారు. ఇంతకు ఈ విషయంపై దేవుడేమంటున్నాడో చూద్దాం. పరిశుద్ధాత్మ ప్రేరణతో అపోస్తులుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఒక పత్రిక వ్రాస్తూ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనంలో విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము అని హెడ్డింగ్ పెట్టి మరీ వ్రాస్తున్నాడు. అదేంటో చూద్దాం.
అదే అధ్యాయం నాలుగో వచనంకి వచ్చేసరికి మరలా హెడ్డింగ్ పెట్టి వ్రాస్తున్నాడు. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము అంటూ లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. ఏడో వచనంకి వచ్చేసరికి అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. ఏ జ్ఞానము? దేవుడొక్కడే అన్న జ్ఞానం లేదు. కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించిన వారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహమునకు బలి ఇయ్యబడినవి అని ఎంచి భుజించుదురు. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమగుచున్నది. ఎనిమిదో వచనంలో భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము, తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు. ఈ రెండు వచనాలను బట్టి మనం తిన్నా తినకపోయినా దేవునికి కలిసి వచ్చేది ఏమీ లేదు అని అర్థమైంది. మనం తినడం మానేసినంత మాత్రాన దేవుడికి మనం గొప్ప తెచ్చినట్టు కూడా కాదు. అయితే ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలి. ఏంటంటే విగ్రహం వట్టిది, అందులో జీవం లేదు అని మనకు తెలుసు. ఇప్పుడు అలాంటి విగ్రహం దగ్గర పెట్టిన దాంట్లో ఆ విగ్రహం శక్తి ఎలాగో రాదు. కాబట్టి తినడం వలన మనకేమీ అవ్వదు, ఇది మనకున్న జ్ఞానం. కానీ బలహీనమైన మనస్సాక్షి గల మన సహోదరులు కొంతమంది ఉన్నారు, వారి విషయమే జాగ్రత్త అని నెక్స్ట్ వచనంలో పౌలు గారు చెప్తున్నారు. చూడండి తొమ్మిదో వచనం, అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్ర్యం వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూచుకునుడి. పదో వచనం, ఏలయనగా జ్ఞానము గల నీవు విగ్రహముల యందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహములకు బలి ఇయ్యబడిన పదార్థములు తినుటకు ధైర్యము తెచ్చుకొనును కదా. పదకొండవ వచనం, అందువలన ఎవరి కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనమైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానము బట్టి నశించును. కాబట్టి ప్రియులారా, ఏ హైందవ సోదరుడైనను నిన్ను తన విందుకు పిలిచినప్పుడు నీ మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయకుండా నీకున్న జ్ఞానమును బట్టి తిను. కానీ అది బలహీనమైన నీ సహోదరునికి అభ్యంతరమైతే వాడి ఆత్మ నశించకుండా ఉండుటకు వాని నిమిత్తము మానేయి. అయితే తినడం తినకపోవడం నీ ఇష్టం, అది దేవుడు నీకిచ్చిన స్వాతంత్రం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని చెబుతాను వినండి. క్రీస్తు సువార్త చెప్పి ఒక అన్యుణ్ణి నీవు ప్రభువుకు దగ్గర చేసే క్రమంలో అతడు ఒకవేళ నీకు తన ప్రసాదం పెడితే తిను, లేకపోతే అతను నీ సువార్త ఎలా అంగీకరిస్తాడు? అంటే అతను సువార్త అంగీకరించడం కోసం నన్ను అతని ప్రసాదం తినమంటారా అని గనుక అంటే ఆ ప్రసాదం తయారీకి పదార్థాలు సృజించింది ఎవరు? మన దేవుడు కాదా? ఒకవేళ తినకపోతే విగ్రహంలో జీవం ఉందని నువ్వు ఒప్పుకుంటున్నావా? ఆలోచించాలి. చివరిగా ఈ వచనాన్ని చూడండి. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాల ప్రకారం ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహము నిషేధించుచు సత్య విషయమైన అనుభవ అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నింటిని తినుట మానవలనని చెప్పుదురు. నాలుగవ వచనం, దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియూ నిషేధింపతగినది కాదు అంటున్నారు. కాబట్టి ప్రియులారా, ఈ జ్ఞానం మీరే కాదు మీతో ఉన్నవారికి కూడా తెలియజేస్తారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మరి ఒక అంశంతో మరలా కలుద్దాం. అంతవరకు ఆ దేవుని కృప మీకు మీ కుటుంబ సభ్యులకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్.